శ్రీకాకుళం దగ్గర పర్లాకిమిడి, ఒడిశా వచ్చాం.
ఎప్పటి నుంచి వింటున్నారు నా వీడియో?
ఒక three months back.
Three months back. Video విన్న తర్వాత ఇంతకుముందు ఎలా మీకు ఎలా అనిపిస్తుంది నా వీడియో చూసిన తర్వాత?
ఈ వీడియో చూసిన తర్వాత మా బాబు వెళ్దాం సార్కి ఎలాగైనా కలుద్దాం వెళ్దాం అని ఒక సంకల్పం పెట్టాం. తర్వాత మీకు ఫోన్ చేసి ఫోన్ కాంటాక్ట్లో మీకు అపాయింట్మెంట్ అడగడం జరిగింది. జరిగిన తర్వాత పదిహేను రోజుల కిందట కదా, పదిహేను రోజుల కిందట మీకు అపాయింట్మెంట్ జరిగి నిన్నను క్లాస్గానే వచ్చాం. మీకు నిన్న ఇబ్బంది కాబట్టి ఫంక్షన్ కాబట్టి అవ్వలేదు, నిన్న ఉండిపోయాము, మీరు లేరు.
నేను లేను నేను లేను
మీరు మేము నిన్నే వచ్చాం.
హైదరాబాద్ నిన్నే వచ్చేసారు మీరు.
నేను మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చాం, గరీబ్ రథ్కి వచ్చాం,
నేను లేను కాబట్టి ఇక్కడే ఉండిపోయారు.
ఉండిపోయాం. ఉండిపోయి ఇక్కడ దిల్కుష్ దిల్కుష్ నగర్లోనే లాడ్జ్ లాడ్జ్ తీసుకొని లాడ్జ్లో ఉన్నాం.
దిల్సుఖ్ నగర్ లాడ్జ్ రూమ్లో. Okay, very good.
Morning మళ్ళీ మీకు ఒక ఫోన్ చేసి మీరు రండి అంటే వచ్చి ఇక్కడ బ్యాగ్ ఉంచి మళ్ళీ మేము టిఫిన్ చేసి వచ్చాం. తర్వాత మీరు క్లాస్ మాకు స్టార్ట్ చేశారు.
ఇప్పుడు క్లాస్ మీకు ఎట్లా అనిపించింది విన్న తర్వాత సబ్జెక్టు?
మాకు సబ్జెక్ట్ చాలా చక్కగా మైండ్కి పనిచేసింది, ఎక్కింది కూడా.
Very good.
తర్వాత ముందుకు వెళ్తామనేసి ఒక కోరిక మాకు కలుగుతుంది.
కోరిక కలుగుతుంది.
సక్సెస్ అయిపోయామేమో అనిపిస్తుంది. అంటే మేము మిమ్మల్ని మిమ్మల్ని చూసిన వెంటనే మాకు అలా అనిపించింది.
Yes,
నెక్స్ట్ ఏంటంటే మీరు ఆడే మాట, మీరు మాకు చెప్పే క్లాస్లో విధాయకం విధానం అదంతా మాకు చాలా నచ్చింది.
very good, super
అది మేము సక్సెస్ అవుతామని హండ్రెడ్కి హండ్రెడ్ టెన్ పర్సెంటేజ్ మేము అనిపిస్తుంది.
అనిపిస్తుంది మీకు.
ఇది వాస్తవం.
ఎస్. ఇప్పుడు ధ్యానంలో కూర్చొని మనకు మన మైండ్కి పది రకాల జాయింట్ అని చెప్పాను. అది తీసిన తర్వాత విశ్వంతో కనెక్ట్ చేసిన తర్వాత మీరు కళ్ళు మూసుకొని ఒక పదిహేను నిమిషాలు నేను ధ్యానం చేపించాను. అప్పుడు మీకు ఎలా ఏం కనిపించింది అసలు, మీకు ఏంది అసలు అక్కడ
చెప్పు. మాకు కొంత టైంలో ఏం కనిపించలేదు, కానీ తర్వాత ఏదో వస్తుంది, కనిపించింది, అవుతుంది, వెళ్ళిపోతుంది అంతే.
దాన్ని గమనించారా ఏంటి అని?
దాన్ని దాన్ని గమనించడం మరి పట్టడం అవ్వలేదు.
అచ్చా అచ్చా,
అయితే నా మనసుకి నేను అనుకుంటున్నాను, ఫస్ట్ టైం కదా అలా జరుగుతుందేమో, సార్కి మళ్ళీ అడుగుదామా అని ఒక మనసులో అనుకున్నాను.
అదే లేదు,
మీరు అడిగారు, నేను చెప్పాను.
రైట్. అది అలా ఎందుకు కనిపించలేదంటే ఇక్కడ మనకు ఏడు పొరలు ఉంటాయి, ప్రతి ఒక్క మనిషికి ఏడు పొరలు ఉంటాయి. అది స్టార్టింగ్ బేసిక్. మీకు కొన్ని రోజులు చేయంగా అదేం ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్ విశ్వంతో కనెక్ట్ అయిపోయే ఉన్నారు మీరు. కనిపోయా మీరు కనెక్ట్ అయ్యారు కాబట్టి మనుషులు అంటే ఇలాంటి స్పందన వస్తుంది, ఇక భయం పోద్ది, కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది, మనలో ఒక ఫైర్ వస్తుంది.
వస్తుంది,
ఆ ఫైర్ని పెంచేదే విశ్వశక్తి, రైట్?
రైట్.
అది కనిపించాలి అంటే రోజు నేను చెప్పిన విధంగా అది చేయండి.
చేయాలి, చేయలేదు, నొక్కాలి, నొక్కి చేస్తే
అది బొట్టు ఉంది కాబట్టి చేయలేకపోయారు, దాన్ని నొక్కాలి, ఒక ఒక నాలుగు సార్లు నొక్కాలి. అన్ని చేశారు, నేను వీడియోలు కూడా పెట్టి ఉన్నాను చూడండి. అది చేయటం వల్ల మీకు ముందుగా కనిపిస్తుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో డబ్బు అనుకున్నప్పుడు దాని కొద్దిసేపు డబ్బు చూడాలి. ఆ మ్యూజిక్ పెట్టుకొని ఆ మ్యూజిక్ పెట్టుకొని వినండి. విన్న తర్వాత ధ్యానంలో నీకు అఫర్మేషన్ రాపిచ్చారు కదా, అది నాలుగు సార్లు చదివి అది విన్నప్పుడు నీ మనస్సు నీ మైండ్ దాన్ని కనెక్ట్ అయిపోద్ది. అంటే ఇప్పుడు కాన్షియస్ మైండ్తో ఉన్నారు. ఇప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివేట్ అయింది.
అవును,
అదేం చేస్తుంది, అది కావాల్సిందే తీసుకొస్తుంది. నెగిటివ్ చెప్తే నెగిటివ్ తొందరలో జరుగుతుంది, పాజిటివ్ అంటే పాజిటివ్ కూడా జరుగుతుంది.
పాజిటివ్
ఏదైనా దానికి తెలియాల్సింది నీకు ఏం కావాలని ఈయటం వరకే.
అంతే. నాకు ఇది కావాలని అడగాలి,
ఓకే, అంతే. కావాలని అడగాలి, ఫైర్గా అడగాలి, భయపడద్దు.
ఫైర్గా
ఒక క్లారిటీ ఉండాలి, స్వచ్ఛత ఉండాలి.
ఉండాలి, స్వచ్ఛత ఉండాలి. ఓకే,
నేను హైదరాబాద్ వెళ్తానని చెప్పి మధ్యలో దిగేసావనుకో కన్ఫ్యూజ్ అవుతుంది.
కన్ఫ్యూజ్ మరి
నాకు ఈ నెల ముప్పయో తేదీ లోపల లక్ష రూపాయలను సులభంగా సంతోషంగా అందించిన విశ్వానికి కృతజ్ఞత.
కృతజ్ఞత
ఓహో, సులభంగా సంతోషంగా, కష్టపడి కాదు, సులభంగా అందించాలి వీడికి. ఎందుకు నేను వాచి కొంటానా, ఇంకేం కావాలి, దేనికోసం కావాలని కూడా రాయాల్సి వస్తుంది.
చెప్పాలి.
ఓకే, ఇది అఫర్మేషన్, ఇలా పెట్టుకోండి.
ఓకే, thank you
Thank you. ఇప్పుడు మీకు సెవెన్ ఎయిట్ సిక్స్ నోట్ వచ్చింది. ఈ Note ఏ సంకేతాలు ఏ నంబర్ అనేది కూడా నీకు చెప్పాను.
sir.
బాధపడే విషయం కాదు. ఇంకా ఇంకా నీలో గురుతత్వం రావటానికి ఆ గ్రహాలు కూడా ఇప్పుడు సహకరిస్తాయి.
సహకరిస్తా.
అంటే నేనేంటో తెలుసుకున్నాడు అంటే ఒక మచ్చ, ఆ మచ్చ మచ్చ మరక మంచిదే, మరక మంచిదే, ఆ మచ్చ ఇప్పుడు మంచిగా మారిపోతుంది. ఓకే, దాన్ని గమనించగలిగా, ఓహో నా శత్రువు వీడు నాకు మిత్రుడుగా మార్చుకోవాలి, ఇకంతే.
ఓకే, మార్చుకోవాలి.
సో ఇప్పుడు నీకు నేను ఇది చేయటం వల్ల లక్ష్మీ ఆగమనం చేస్తున్నాను, అంటే అమ్మను ఇంటికి పంపిస్తున్నాను, అంటే పంపిస్తున్నాను అన్నమాట.
ఓకే, రప్పిస్తాం. Thank you.
Okay, thank you. ఎందుకంటే మనం ఎప్పుడైతే లక్ష్మీదేవిని మనసారా కోరి మనం చేస్తామో అప్పుడు ఆ లక్ష్మీదేవి ఆనందంగా సంతోషంగా వస్తుంది. పిలిచిన వాళ్ళ ఇంటికే వస్తుంది, పిలవకుండా రావు. వస్తుందేమో కానీ కొద్దిసేపు ఉండలేదు, ఎక్కువసార్లు అంటే ఎక్కువ రోజులు ఉండలేదు, వెళ్ళిపోతూ ఉంటాయి.
ఉండలేదు, ఎక్కువసేపు ఉండలేదు.
ఇంట్లోకి వచ్చిన అమ్మ, ఒక చుట్టాలు వస్తారు, బంధువులు ఎవరు, మన ఇంటికి రాగానే కూర్చోమని చెప్పి మంచినీళ్ళు ఇచ్చి కూర్చోమని చెప్పి అది తింటారా ఇది తింటారా అని చెప్పేసి వాళ్ళకు మనం చూస్తాం.
అవును,
చుట్టాలు బంధువులు వస్తేనే ఇలా చూస్తాం మనం, అంత గొప్ప మనిషి.
అమ్మ వస్తే మరి ఇంకేం,
మరి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది, అమ్మని ఎలా చూసుకోవాలి? తల్లి లక్ష్మీదేవి నా ఇంట్లోకి వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నాను.
ఇంకా బాగా తల్లిలాగా
నీ కోసం నేను తల్లి సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ దేవత, నా జీవితాన్ని మార్చడానికి వచ్చిన తల్లి, నీకు నేను నా మనసులో, నా మైండ్లో, నా ఆలోచనలో, నా ఇంట్లో గుడి కట్టుకున్నాను. తలుపులన్నీ తెరుచుకున్నాయి, నీ రాకకై వెయ్యి కళ్ళుతో ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు ఎవరికైతే నా ఎవరికైతే అంటే ఎవరికైతే ఇస్తూ ఉన్నానో నా మిత్రుడికి వాడి అవసరాలు కూడా తీర్చి లక్ష రెట్లు పెరిగి తిరిగి నా వద్దకే వచ్చే తల్లి, నీ రాకకై వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను అని మనస్ఫూర్తిగా చెప్పి ఇవ్వాలి.
వెయ్యి కాళ్ళతో చూస్తున్నాను. ఓకే,
చేపట్టు చెప్పు.
తండ్రి విశ్వమా, నీ బిడ్డనైనటువంటి నేను,
తండ్రి విశ్వమా, నీ బిడ్డ వంటి వంటి నేను ఈ రోజుతో నా జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం లోటు లేకుండా అన్ని తలుపులు తెరిపించిన గురుశక్తిని, ఆత్మశక్తిని, విశ్వశక్తిని చాలా చాలా కృతజ్ఞతలు.
ఈ రోజుతో నా జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం లోటు లేకుండా అన్ని తలుపులు తెరిపించిన గురుశక్తికి, ఆత్మశక్తికి, విశ్వశక్తికి చాలా చాలా కృతజ్ఞతలు. నోటి నేను అదే చెప్తాను. రాగానే ఈయనకి ఒకటే ఒకటి చెప్పాను, సూర్య ధ్యానం చేయి, చంద్రుడి ఒక ఆవిష్కారం ఉంది, అది నెంబర్ వన్ స్థానంలో ఉంటావు, నేను ఇక్కడ ఎక్కడానో నేను మీ ఊరికి వచ్చి అదే స్థానం నీకు ఇస్తానని చెప్పాను. అవునా కాదా? నేను మర్చిపోయినప్పుడు దాకా ఇది అదే వచ్చింది,
కరెక్ట్ చెప్పారు, మర్చిపోలేదు. ఒకటి ఐదు ఒకటి.
అవునా?
కరెక్టే.
ఐదు అంటే కుజుడు సంబంధించింది, ఒకటి అంటే సూర్యశక్తి, అంటే నీలో గురువు మేలుకున్నాడు.
Thank you.
ఇది నేను చెప్పింది సరే. ఈ తర్వాత ఇది అద్భుతం, విశ్వము మనకు ఇచ్చిన వరం అనుకోవాలి, గురువుల యొక్క ఆశీర్వాదం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం కొరసవాడ గ్రామం నుంచి వచ్చానండి. ఇది విశాఖపట్నం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరం నుంచి. మీ వీడియోస్ ఇంచుమించుగా నేను నాలుగైదు నెలల నుంచి చూస్తున్నాను, అంతకు ముందు నుంచి కూడా చూస్తున్నాను. కాకపోతే మాకు ఆచార్య అనంతకృష్ణ గారు గురుస్వామి గురువు గారి దగ్గర నేను చాలాసార్లు వెళ్ళాను, స్పెషల్ క్లాస్కి వెళ్ళాను. కాకపోతే ఈ మధ్యన అతను పరమ పరమదించడం వలన నేను స్వర్గస్థులు అయ్యారు కాబట్టి మరి ఈ మధ్య చాలా అతనికి నా శతకోటి కృతజ్ఞతలు కృతజ్ఞతలు కృతజ్ఞతలు.
స్వర్గస్థులు అయ్యారు. విశ్వపుత్రుడు, విశ్వం అందరంతే. కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఆ తర్వాత మరి ఏ గురువు ఏ గురువు గారు దొరుకుతారని మేము ఆలోచిస్తే మీరు ఒకసారి మీరు మాకు కనెక్ట్లో కలిశారు, చూసాము యూట్యూబ్లో. బాగానే మీరు చెప్పేది ఏంటంటే పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఏంటంటే చెప్పే విషయం ఏంటంటే సాఫ్ట్గా, ఖచ్చితంగా, సూటిగా వెళ్ళిపోతుంది మనసులోకి. ఆ చెప్పే విధానం ఏంటంటే కొంతమంది మెత్తగా చెప్తుంటారు, కానీ ఇలా కాదు, సూటిగా చెప్తున్నారు. దానిలో ఒక తండ్రి చెప్తారు చూడండి, పిల్లడు బాగుపడాలంటే కొద్దిగా కఠినతత్వం ఉంటుంది. అంటే సున్నితత్వం ఉంటే వాళ్ళు వినరు, కఠినతత్వం ఉండి ఉండి దాంట్లో ఉంటేనే అది కరెక్ట్గా ఉంటుందని ఆ విషయం మేము గ్రహించి మీ దగ్గర రావడం జరిగింది. కఠినతత్వం ఉంటే కదా మేము మేము తీసుకోగలం. మరి సున్నితత్వంగా చేసినా చేయకపోయినా, ధ్యానం చేసినా పర్వాలేదు, చేయకపోయినా పర్వాలేదు అనే విషయం కాదు. కాబట్టి మేము ఆ కోణంలో మీకు మేము గ్రహించాం, అందుకనే మీ దగ్గరికి రాగలిగాం.
Super super, thank you. అయితే ఇది మెచ్చుకోదల విషయం, అందుకనే అంటారు ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటారు. ఒక గురువుని ఎక్కువ, ఒక గురువుని తక్కువ అని కాదు, కానీ సబ్జెక్ట్ ఉంటుంది, పట్టుకునే విధానం తెలియాలి.
అదే
వాస్తవా కాదా?
అంతే.
నేను చెప్పిన విధంగా ఆ కోణాలు మీలో కూడా ఉన్నాయి. మీరు చాలా గొప్ప వాళ్ళు అవుతారు, నాకు తెలుసు అది. కాకపోతే ఇంతకుముందు ఉన్న సబ్జెక్టు, మీకు తెలిసిన సబ్జెక్టు నేను చెప్పిన తర్వాత మీకు ఎలా అనిపించింది? ఈ సబ్జెక్టు విన్న తర్వాత మీలో మీలో ఇక్కడికి వచ్చిన తర్వాత మీలో వచ్చిన అనుభవం ఏంటి విన్న తర్వాత ఒక్కసారి చెప్పండి.
ఇంతకు ముందు అనేది గురువుగారు చెప్పారు, విన్నాము. అదేంటంటే అది ఒక సాఫ్ట్గా వెళ్ళిపోయేది. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన తర్వాత ఏంటంటే మాకు మళ్ళీ మొదటి నుంచి దాని ఖచ్చితత్వాలు కూడా మూలాలు మూలాలు దాన్ని మూలాలు అంటారు కదా, మూలాల నుంచి చెప్పడం జరిగింది.
క్లారిటీ క్లారిటీ ఎస్
ఆ మూలాల నుంచి చెప్పడం వల్ల ప్రతిదీ మనం ఎక్కడ సబ్జెక్ట్ దగ్గర ఎక్కడ ఏమైనా ప్రాబ్లం చేసామా, దాన్ని మిస్టేక్ వైజ్ తెలిసిపోయింది.
మిస్టేక్ అవుతుంది తెలిసిపోయింది. ఎస్
దాన్ని మనం సరిదిద్దుకుంటూ మనం ముందుకు పోవడం మన భవిష్యత్తులో ఉన్నటువంటి కార్యాచరణ ముఖ్యమైనటువంటి ఉద్దేశం.
అవును, ఎస్, ఇది నిజం.
అది మాకు ఇంపార్టెంట్. ఎందుకంటే చేస్తున్నాము, ధ్యానం చేస్తున్నాము, ఏదో అఫర్మేషన్స్ రాసేస్తున్నాము ఎన్ని సంవత్సరాలు, సంవత్సరం కాదు, ఒక ఒక నిమిషం ఒక సెకండ్ కూడా చాలా విలువైనది,
ఎన్ని సంవత్సరాల నుంచి అది ఇక మీకు తెలిసిపోయింది ఇప్పుడు.
హండ్రెడ్ పర్సెంట్. అందుకే మేము ఆ క్షణం కూడా వదులుకోకూడదని మీ దగ్గర రావడం జరిగింది.
అది సూపర్. ఎందుకంటే మెడిటేషన్ ఎలా చేయాలి, ఏ ముద్ర వేసుకొని కూర్చోవాలి, ముద్ర ఎందుకు వేయాలి, ఈ చే పంచభూతాలు ఈ ఐదు వేలు ఏంటి, దీని వెనకాల ఉన్న రహస్యం ఏంటి, ధ్యానం ఎలా చేయాలి, అద్దం ఏ రకంగా పెట్టుకోవాలి, అద్దానికి ఏ రకంగా ఎంత అడుగులు ఎన్ని అడుగుల దూరంలో పెట్టుకోవాలని చెప్పేసి అన్నాం. ఇది అద్భుతం. సరే, మీకు తెలిసి ఉండొచ్చు, లేకపోతే తెలియకపోవచ్చు, కానీ క్రిస్టల్ క్లియర్గా స్టార్టింగ్ బేసిక్ నుంచి అఫర్మేషన్ ఎలా రాసుకోవాలి, మిర్రర్ వర్క్ ఎలా చేయాలి, ఎలా ప్రయోగాలు పెట్టి మనం సక్సెస్ అవ్వాలి, ఎక్కడ నెగ్గాలి ఎక్కడ తగ్గాలి అనేది క్రిస్టల్ క్లియర్గా ఉంది కదా సబ్జెక్టు.
అర్థమైంది, అర్థమైంది.
ఓకేనా?
చాలా చాలా బాగా అద్భుతమైంది, అద్భుతంగా అర్థమైంది.
ఇక మేము ప్రయోగంలో పెట్టి రైట్, ఇప్పుడు మీరైతే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
సక్సెస్ అవుతాను, హండ్రెడ్కి హండ్రెడ్ నూట యాభై పర్సెంట్ సక్సెస్ అవుతాను, అది నా confident ఉంది.
Yes, thank you, thank yes, super super super.
విశ్వమా, thank you, thank you, thank you,
Hundred percent విశ్వంతో కనెక్ట్ అయ్యావు కాబట్టి
అదే సంకల్పం అంటే కంకణం కట్టి వచ్చినట్టే
మీరు ఒకరోజు ముందే వచ్చి నేను రాకపోయినా ఇంటికి వెళ్ళిపోయినాను, ఒకరోజు ఉండి కూడా మళ్ళీ ఇవాళ వచ్చి కలిసి సబ్జెక్ట్ పూర్తిగా నేర్చుకొని తెలుసుకొని ఇక అద్భుతాలు చేయాలని నేను కూడా ఆ విశ్వాన్ని కోరుతూ మనసు పూర్తిగా తదాస్తని
వెళ్ళలేదు, ఉండిపోయావు.
thank you, thank
ఆశీర్వదిస్తున్నాను మిత్రమా. ఇక నుంచి మీరు నాకు మంచి శిష్యులు, నా దగ్గర మీకు ఇద్దరికి మంచి ఉద్యోగం వస్తుంది,
Okay
thank you,
త్వరలో మంచి ఉద్యోగం ఉంటుంది, అది కూడా అది లక్షల్లో ఉంటుంది.
thank you sir, thank you, thank you, thank you sir.
నేను నిర్మించే ఒక కొత్త ప్రపంచంలోకి విశ్వం అనే అద్భుతమైన కొత్త ప్రపంచం సృష్టిస్తున్నాను. అక్కడ మీ తరపున ఖచ్చితంగా నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మేడం కూడా రాపిస్తాను, మీ పేర్లు అయ్యి job ఉంటుంది నా దగ్గర.
Okay sir, thank you, thank you so much sir.
Thank you. ఇది కూడా ఆధ్యాత్మికమైన
thank you, thank you. ధన్యవాదాలు,
Okay.
Thank you. తదాస్తు.
కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.
ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా ఉంటుంది.
నేను అలాంటి వాళ్ళ వ్యక్- అలా అలాంటి వ్యక్తుల కోసమే ఎదురు చూస్తూ ఉన్నాను. అంటే నాకు తెలుసు రాయి ఏదో, వజ్రం ఏదో, మామూలు రాయి ఏదో నాకు తెలుసు. వజ్రాన్ని నేను ఎదుగుతున్నాను. అలాంటి వజ్రం నేను ఎదుగులాడుతున్నప్పుడు అలాంటి వాళ్ళు ఒక వంద మంది దొరికారు. ఇంకా ఇంకా కావాలి నాకు. నేను కొత్త ప్రపంచాన్ని సృష్టించాలంటే నాకు కూడా నాలాంటి వాళ్ళ వ్యక్తులు ఉంటేనే నేను ఇవాళ అందరికీ చెప్పగలుగుతాను. కానీ ఒక్కళ్ళే ఏదో నేను ఒక్కనే ధనవంతుడై గొప్పవాడిని అయితే కాదు, ప్రతి ఒక్కళ్ళు గొప్పవాళ్ళు కావచ్చు. ఆ సంకల్పం ప్రతి ఒక్కళ్ళు ఉంటుంది. అదే ఆత్మ మేలుకొలుపు ధ్యానం అంటారు. Law of attraction hundred percent. ఎందుకంటే మన విశ్వాన్ని కనెక్ట్ అయితేనే ఇవి అది చేయగలుగుతాం. ఇప్పుడు మీరు ఏ పని చేయాలన్నా సక్సెస్ అవుతుంది. నెగిటివ్ మాట్లాడలేరు. మనకు తెలియకుండానే మనం ఒక అద్భుతమైన శక్తితో, విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉన్నాం కనుక మనకు తెలిసిపోతా గురుగారు ఇది చేయొద్దన్నారు, జాగ్రత్త పడుతుంది.
భయం ఏందో తెలుసు,
భయం నుంచి వచ్చేదే ఇది. ఆ భయం వేరు, ఆ భయం వేరు, ఈ భయం వేరు.
ఈ భయం వేరు.
దీన్ని మింగలేము, కక్కలేము.
అంతే.
కడుపుతో ఉంది తల్లి కనక మానదు, ఆడబిడ్డ మగబిడ్డ అనేది ఈ లోపల నుంచి వస్తుంది, త్వరలో వస్తుంది. Thank you.
Thank you sir.
ఏ చిన్న డౌట్స్ ఉన్నా ఏదన్నా నాకు ఫోన్ చేయొచ్చు.
అలాగే సార్.
నేను బిజీగా ఉంటే మేడం గారు మాట్లాడతారు. చేపట్టచ్చు. తండ్రి విశ్వమా.